హాయ్ హలో రైతు వాళ్ళకి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మిచ్చినాయ్. ప్రజెంట్ కనుక మనం మిరప పంటలో చూసుకున్నట్లయితే దాదాపు వర్షాలు తగ్గిన తర్వాత పండాకు తెగులకి ఆల్రెడీ మందులు స్ప్రే చేస్తూనే ఉన్నాము. దాదాపు రికవరీకి వస్తా ఉన్నాయి. ప్రజెంట్ గ్రోతింగ్ అనేది స్టార్ట్ అవుతున్నటువంటి సిచ్యువేషన్, కాప్ సెట్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకున్నటువంటి సిచ్యువేషన్ ప్రజెంట్. ఇలాంటి కండిషన్స్ లో చాలా ఏరియాస్ లో వేరుకుళ్ళుడు ఉధృతి అనేది పెరుగుతున్నటువంటి కండిషన్స్ ఇప్పుడు కనబడతా ఉన్నాయి. వేరుకుళ్ళుడు అనేది ఎప్పుడైనా సరే ముందే స్టార్ట్ అయిపోద్ది, మొక్కలు చనిపోయేటప్పుడు మాత్రమే మనకు తెలుస్తాయి. అప్పటిదాకా మనకి ఏం జరుగుతుందో తెలియనటువంటి సిచ్యువేషన్. సో అలాంటి కండిషన్స్ లో ఈ శిలీంధ్రాలు ఏదైతే ఉన్నాయో వాటి ఆహారం కోసము మిరప పంటలో ఏదైతే వేరు వ్యవస్థని డ్యామేజ్ చేస్తున్నటువంటి పరిస్థితులు, ఇలాంటి కండిషన్స్ లో ఈ శిలీంధ్రాలని నాశనం చేయాలి ఖచ్చితంగా. అదేమవుతుందంటే వేరు వ్యవస్థని పుండులాగా చేసేస్తా ఉంటది. తద్వారా వేరు వ్యవస్థ భూమిలో నుండి తీసుకోవాల్సిన సూక్ష్మ స్థూల పోషకాలని అవి తీసుకోలేని పరిస్థితులు క్రియేట్ అవుతాయి. తద్వారా మనకి మొక్క చనిపోవడం అనేది జరుగుతూ ఉంటది. ఈ కండిషన్స్ లో ఆ శిలీంధ్రాల్ని కంపల్సరీ డ్యామేజ్ ని కంట్రోల్ చేయాలి అంటే, ఆ శిలీంధ్రాల్ని చంపబడాలి అంటే ఈ టైంలో ఈ గంభీర్ ప్లస్ అనేది ఇందులో ఉండేటువంటి గుడ్ బ్యాక్టీరియా ఏదైతే ఉందో ఆ శిలీంధ్రాల మీద దాడి చేసి దాన్ని దాదాపు కంట్రోల్లో తీసుకొచ్చేటువంటి సిచ్యువేషన్ అయితే గ్యారంటీగా ఉంటది. దీనితో పాటు మీరు ఒకసారి రోకో గానీ బ్లూ కాపర్ గానీ అలాగే ప్లాంటోమైసిన్ కానీ, రోకో కానీ బ్లూ కాపర్ కానీ తీసుకుంటే బ్లూ కాపర్ హాఫ్ కేజీ తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. రోకో ఒక పావు కేజీ వరకు తీసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏదో ఒకటే తీసుకోవాలి. ఆ తర్వాత ప్లాంటోమైసిన్ మాత్రం ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకోండి, యాంటీబయాటిక్ గా ఖచ్చితంగా పనిచేస్తూ ఉంటది. సో మీరు నీళ్లు కట్టిన తర్వాత ఒక ఇరవై కేజీల ఇసుక తీసుకొని ఈ రోకో కానీ ప్లాంటోమైసిన్ కానీ గంభీర్ ప్లస్ కానీ ఈ మూడింటిని మీరు మిక్స్ చేసుకొని ఈ ఏదైతే ఉందో ఆ ఎకరం మొత్తంలో యూరియా చల్లినట్టు కనుక మీరు చల్లుకోగలిగితే ఆ ఇందులో ఉండేటువంటి గుడ్ బ్యాక్టీరియా ఆ పదును మీద, ఆ ఏదైతే ఉందో వేరు వ్యవస్థ మీద శిలీంధ్రాలు దాడి చేస్తున్నటువంటి దాన్ని కంట్రోల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటది. తద్వారా మీకు కొత్త మొక్కలకి డ్యామేజ్ కాకుండా ఆపగలుగుతుంది. వచ్చిన మొక్క ఎలాగో చనిపోద్ది, దాన్ని కంట్రోల్లో తీసుకురాలేం. బట్ ఏదైతే ఇంకో మొక్క డ్యామేజ్ అవుతా ఉందో ఆ మొక్కని డ్యామేజ్ కంట్రోల్లో పెడతా ఉంటది. తద్వారా ఈ వేరుకుళ్ళుడు స్ప్రెడ్డింగ్ అనేది ఆపుతా ఉంటది. కంపల్సరిగా ఒకసారి ఇసుకలో కలిపి చల్లుకోండి. ఆ తర్వాత ఇంకోసారి వచ్చేసి డ్రించింగ్ చేసుకోండి. అంటే నీళ్ళలో కలిపి ఇది వంద నుంచి యాభై నుంచి వంద లీటర్ల నీటిలో మిక్స్ చేసుకొని అందులో బ్లూ కాపర్ కానీ రోకో కానీ మిక్స్ చేసుకొని అలాగే ప్లాంటోమైసిన్ ఇచ్చుకొని మూడింటిని కలుపుకొని ఎక్కడైతే చెట్లు చనిపోతా ఉన్నాయో ఆ సరౌండింగ్ లో ఒక ఐదు పది చెట్ల కనుక మీరు పోసుకున్నట్లయితే సో కొత్త మొక్కలకి వేరుకుళ్ళుడు రాకుండా అక్కడి వరకే ఆపిన వాళ్ళు అవుతాము. ఇదొక్కటే మార్గం వేరుకుళ్ళుడికి, వేరే మార్గాలు లేవు. దయచేసి కంపల్సరీగా రైతులు ఒకసారి డ్రించింగ్, ఒకసారి మీరు ఈ ఏదైతే ఉందో ఇసుకలో కలిపి చల్లుకోండి.